సాధుబోయిన సుబ్బారావు అండి.
ఇల్లు.
సాదరబోయిన సుబ్బారావు.
సచివాలయం నెంబర్ ఏమైనా తెలుసా?
148 అండి సచివాలయం నెంబరు.
148. గత మీరు మీ పేరు ఏం పేరు అన్నారు?
గోరు సత్యమూర్తి అండి.
బోర్డు సత్యమూర్తి. ఎన్ని సంవత్సరాలుగా ఈ ఇంట్లో నివాసం ఉంటున్నారు?
గోరు గోరు
ఇది నేను వచ్చి సంవత్సరం అవుద్దండి.
గతంలో ఎక్కడ ఉండేవారు?
గతంలో గట్టెనక
విద్యాధరపురం.
విద్యాధరపురంలో ఉండేవాడిని.
ఇదే సచివాలయం పరిధిలో చెందుతుందా?
కాదండి.
అది వేరే సచివాలయం అండి.
మీరు పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు ఇక్కడికి.
ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను.
ఇప్పుడు మీకు ఆ సచివాలయం అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీరు?
అక్కడ 6 నెలలు ఉన్నానండి.
6 నెలలు. అంటే మీరు 10 సంవత్సరాలు బట్టి మీరు ఈ వైకల్యం పూర్తిగా మంచానికి పడిన కానించి ఎక్కడ పూర్తిగా ఎక్కువ ఎక్కువ ఏ సచివాలయం పరిధిలో ఉన్నారు?
ఎక్కువ
ఎక్కువ శాతం అనేది లేదండి.
అదే అక్కడ అదండి.
ఎందుకంటే చిట్టినగర్లో ఉన్నాను.
హ్మ్.
నా పరిస్థితి ఎలా ఉందంటే అండి, ఇల్లు సొంత ఇల్లు లేక
అది
హ్మ్.
అద్దెలలో సంవత్సరానికి 4 సార్లు
హ్మ్.
మార్చారు.
మారాల్సి వస్తుందండి.
హ్మ్.
మారాల్సి వస్తుంది.
అయితే మీరు ప్రెజెంటు మీరు ఏ ఏ సచివాలయం పరిధిలో 2000 జగన్ ప్రభుత్వం ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు ఏ సచివాలయం పరిధిలో ఉన్నారు?
అదే గుర్రంకొండ దానిలో ఉన్నారు కండి ఎక్కువ అది
ఇక్కడేనండి.
ఎక్కడ?
148 నెంబర్లోనే ఉన్నానండి.
ఓకేనా?
సంవత్సరం అవుతుంది.
ప్రతి నెల కూడా వాలంటరీ వచ్చి మీకు పెన్షన్ ఇచ్చేవారా?
వాలంటరీ వచ్చి ఇచ్చేవాళ్ళండి.
ఓకే. సచివాలయం సిబ్బంది కూడా వచ్చి ఇచ్చేవారు.
ఇచ్చేవాళ్ళు.
అయితే మీరు ఈ యొక్క పరిస్థితిని వారందరూ కూడా చూసారా?
చూసారండి.
చూసినప్పుడు ఓన్లీ పెన్షన్ మాత్రమే ఇచ్చేవారు గానీ, నా యొక్క పరిస్థితిని గురించి ఆలోచించి మెడికల్ పెన్షన్ గురించి కావాల్సిన అవేర్నెస్ ఏమైనా మీకు కలిగించారా?
లేదు,
చెప్పలేదండి.
ఆ! అసలు మెడికల్ పెన్షన్ ఉందని ఆళ్ళకైనా తెలిసినట్లుగా ఏమైనా అవగాహన ఉందా?
చెప్పలేదు.
ఏం చెప్పలే.
వాళ్ళకి ఏం చెప్పలేదండి.
అయితే సచివాలయం హ్మ్.
నేనే చెప్పాను. ఇలాగా పెరుగుద్దంట కదమ్మా 5,000, మరి ఎవరన్నా తీసుకెళ్ళి ఆ డాక్టర్ గారి దగ్గరికి మీరే చేస్తారట కదా అని చెప్తే, చేస్తామండి, తీసుకెళ్తాం, ఆ కాగితాలు పెడతాం అని చెప్పేసి అలాగా.
హ్మ్. హ్మ్. ఏఎన్ఎం సచివాలయం ఏఎన్ఎం ఏమైనా మిమ్మల్ని చూసారా?
ఎవరండి?
సచివాలయం ఏఎన్ఎం.
పెద్ద ఆయన చూశాడండి ఒకసారి.
సచివాలయం ఏఎన్ఎం. ఏ
ఏమండి మరి ఒకసారి దీనికోసం వెళ్ళండి, ఫోన్ అప్డేట్ కోసం,
ఒకసారి దేని
హ్మ్.
ఫోను అప్డేట్ ఫోన్ నెంబర్ అండి,
గురించో
హ్మ్. ఫోన్ నంబర్ అప్డేట్ కోసం.
అప్డేట్ కోసం అండి వెళ్ళాను, తీసుకెళ్ళాను.
వచ్చి దేని గురించి వచ్చి చెప్తే నేను అప్పుడు చెప్పానండి.
హ్మ్.
ఇలాగ ఇలాగండి అంటే, సరే చూద్దామండి చేద్దాం అండి అన్నారు.
హ్మ్.
ఎందుకంటే నాకు చాన్నాళ్ళు కూడా ఒక సంవత్సరంతో పాటు కూడా అసలు బియ్యం కూడా ఇవ్వలేదండి.
హ్మ్.
అసలు బియ్యం కూడా ఇవ్వలా.
అది సెంట్రల్ గవర్నమెంట్ బియ్యం
మీకేమైనా సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ ఏమైనా వస్తుందా ఏంటి?
బియ్యం బియ్యం అండి అవి వచ్చాయా?
లేదండి.
హ్మ్.
ఓకే. మీకు ఈ యొక్క పెన్షన్ వచ్చిన కానించి కూడా వాలంటీర్లు మీకు సర్వ్ చేసినప్పుడు కూడా మీరు మంచానికి పడే ఉండేవారు గానీ, మీ గురించి ఈ మెడికల్ పెన్షన్ అంటే పూర్తిగా మంచానికి పడి ఉన్నవారికి ఈ యొక్క మెడికల్ పెన్షన్ వర్తిస్తది అనే విషయాన్ని మీకు చెప్పడం జరగలేదు.
లేదండి.
ఓకేనా? అయితే ఇప్పుడు మీ యొక్క డిజేబుల్డ్ పర్సెంటేజ్, మీ యొక్క వైకల్యం ఏంటంటే ఒక 25 సంవత్సరాల క్రితం తీసుకున్న సర్టిఫికేట్ కాబట్టి, అప్పుడు మీరు కొద్దిగా నడిచే స్థితిలో ఉండేవారు కాబట్టి మీకు 75% అంటే మీకు సెబ్రిల్ పాలసీ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది.
అవును.
ఏం సర్టిఫికేట్? సెబ్రిల్ పాలసీ. అంటే ఆ మొత్తం అవయవాలన్నీ కూడా పనికిరావు. ఈయన ఎదుగుతున్న కొలిది అవయవాలు సరవుతాయి అనే విధానంలో సర్టిఫికేటు ఇవ్వడం జరిగింది. అయితే మీకు కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని యాక్సిడెంట్లకు గురవడంతో పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయారు.
అయ్యి
అట్లాగే పారాలిసిస్ ఎఫెక్ట్ కూడా మీలో కనబడుతుంది. అయితే ఇప్పుడు ప్రెజెంట్ మీకు 15,000 రూపాయల పెన్షన్‌కి మీరు అర్హులైన మీ సర్టిఫికేట్ ప్రకారంగా కొద్దిగా అబ్యూషన్ చేసే పరిస్థితులు ఉంటాయి. అయితే దీనిపైన పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా నా పేరు కానూరు శంకర్రావు అండి. నేను అన్ని విధాలుగా ప్రభుత్వానికి మీ తరపు నుంచి నేను నా యొక్క ఏదైతే చెప్పాలనుకుంటానో అది మీ యొక్క వైకల్యానికి సంబంధించి పూర్తి వివరాలు మీ యొక్క డేటా తీసుకుని వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో, అలాగే ఈ యొక్క విజయవాడ కలెక్టర్ ఆఫీస్లో, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళేటట్లుగా మీ యొక్క సమస్యని నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే మీకు ఖచ్చితంగా 15,000 రూపాయలకి అర్హులు. ఎందుకంటే మంచానికి పూర్తిగా బెడ్ రిడెన్ అయిపోయారు.
పడి
కాబట్టి మిమ్మల్ని గుర్తించవలసిన బాధ్యత సచివాలయం సిబ్బందికే ఉంది. కానీ సచివాలయం సిబ్బంది ఇప్పటి వరకు గుర్తించకపోవడం చాలా బాధాకరమైన పరిస్థితి. అయితే మీ యొక్క ఇప్పుడున్న ఈ ప్రాబ్లమ్స్ మీరు చెప్పారు కాబట్టి, నా దృష్టికి తీసుకుని వచ్చారు కాబట్టి, నేను తప్పనిసరిగా మీ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళేటట్లుగా రేపు అక్టోబర్ నెలలో ఖచ్చితంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి మీకు 15,000 రూపాయల పెన్షన్ వచ్చేటట్లుగా మోటివేషన్ చేయాలనేసి నా ఆశ. నేను కూడా నా యొక్క తరపు నుంచి ప్రయత్నాలు చేస్తాను. అట్లాగే రేపు అక్టోబర్ 1వ తారీఖు నుంచి జరిగే వెరిఫికేషన్లో కూడా మిమ్మల్ని ఈ మెడికల్ పెన్షన్లోనికి గుర్తించి మెడికల్ పెన్షన్ ఇచ్చే దిశగా చర్యలు చేపట్టాలని కూడా సచివాలయం ఫోన్ నెంబర్ ఉంటే నాకు ఇవ్వండి, నేను వాళ్ళతో మాట్లాడి చెప్తాను. ఓకేనా? తర్వాత ఇంకా ఈ యొక్క 15,000 పెన్షన్ వస్తే మీ యొక్క జీవన ఉపాధికి అన్నిటికి కూడా సరిపోద్ది.
కొంచెం
ఎందుకంటే మీ ఇప్పుడు మీకు సేవలు చేస్తున్న అబ్బాయి పేరు ఏమవుతారండి మీకు?
సరే, ఏం కాదండి, వాళ్ళు బయట ఇదే
బయట
హ్మ్.
అసలు ఎవరు లేరండి నాకు.
లేరు.
హ్మ్.
వెనక ముందు ఎవరు లేరు.
ఒంటరి వ్యక్తివే.
ఒంటరినే.
హ్మ్.
ఎవరినన్నా పెట్టి పని చేద్దామంటే వాళ్ళు నెలకి 20,000 రూపాయలు అడుగుతున్నారండి.
హ్మ్.
మరి ఇచ్చే స్తోమత లేక చాలా.
హ్మ్. ఈ అబ్బాయి బయట వ్యక్తి అంటే ఎవరు? ఎవరితో?
అంటే ఇలా అమ్మమ్మ ఒక 10 సంవత్సరాలు నాకు చేసిందండి.
అంటే వీళ్ళ అమ్మమ్మ ఫస్ట్ సేవ చేసింది,
హుహు.
సేవ చేసింది ఆమె.
ఓకే.
ఆమె బాగా, ఆమె ఉన్నంత సేపు కూడా కొంచెం బాగా ఉందండి.
ఉండేది,
హ్మ్.
అన్నీ ఇంకా ఆమె చేసేది, చూసేది.
చూసుకునేది ఆమె,
హ్మ్.
చేసి ఇదే డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడాను ఆమె ఏదో ఇంటికాడ టిఫిన్ అది వేసి చిల్లర కొట్టు పెట్టి
హ్మ్. హ్మ్.
పోసింది.
కొంచెం నడిపించింది బండిని.
ఓకే.
నడిపించింది. ఆమె 10 సంవత్సరాలు అయిందండి చనిపోయి.
హ్మ్.
అప్పుడు కానిచ్చి కూడా నాకు
మీకు ఈరోజు ఉదయకాలంలో విజయవాడకి చెందిన ఎన్నో 49వ వార్డా?
48 అండి.
విజయవాడకు చెందిన 49వ వార్డుకి సంబంధించిన
గోరండి
గోరు సత్యమూర్తి.
గోరు సత్యమూర్తి అనే దివ్యాంగుడి కలవడం జరిగింది.
ఆమె.
ఆయన యొక్క సమస్యలు, ఆయన యొక్క ప్రతి ఒక్క పరిస్థితిని కూడా చక్కగా వివరించడం జరిగింది. ఆయన నిజంగా 15 DMHO medical pension 15,000కి అర్హుడు. కాబట్టి ఆయనకి 15,000 వచ్చే విధానంలో మా వంతు కృషి మేము చేయడానికి ప్రయత్నం చేస్తాను. అట్లాగే సచివాలయం సిబ్బందితో కూడా మాట్లాడడానికి నా వంతు సహాయం అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా?
Thanks అండి.